MLA లు ఏది చెబితే అది చేయండని Chandrababu కలెక్టర్లకు సందేశమిచ్చారన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని ఆరోపించారు. బీహార్ సంస్కృతిని ఏపీకి తెచ్చారని మండిపడ్డారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా ఖజానా ఖాళీ అని Chandrababu చెప్తున్నారని, జగన్ ఒక్కరోజైనా అలా చెప్పారా అని విమర్శించారు.
పరమైనటువంటి గవర్నెన్స్ చేయండి. ఈయనేం చెప్తున్నాడు, మీరందరూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి, ఎస్పీను కలెక్టర్ని ఎమ్మెల్యేని వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని మీరందరూ జాగ్రత్తగా రాజకీయం చేయండి, రాజకీయపరమైనటువంటి గవర్నెన్స్ చేయండి అని చెప్పేటువంటి దిక్కుమాలిన పరిస్థితిని వాళ్ళ మనం చూస్తున్నాం. Super six super six free, bus free, gas బండ్లు ఫ్రీ, అది ఫ్రీ ఇది ఫ్రీ. ప్రభుత్వం వచ్చి అరవై రోజులైంది, ఏడు శాతం డబ్బులు లేవు. Chandrababu నాయుడు గారు ఏదైనా సరే ఏడు శాతం డబ్బులు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు దిగెళ్ళేప్పటికి ఏమైనా డబ్బులు ఉన్నాయా ఇక్కడ Chandrababu నాయుడు గారు? ఖజానా ఖలాసే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఒక్కరోజన్నా నా దగ్గర డబ్బులు లేవు, ఎలక్షన్ ముందు చాలా చెప్పాను కానీ నేను చేయలేనని చెప్పాను ఒక మాట మాట్లాడా? అర్థం చేసుకో.